Nellore జిల్లా చేజర్ల మండలం నాగుల వెల్లటూరు గ్రామంలో ఉద్రిక్తత. టీడీపీలో బయటపడ్డ వర్గ విభేదాలు. వైఎస్ఆర్సీపీలో నుంచి టీడీపీలో చేరిన రవీంద్ర నాయుడు ఇంటికి ఆనం రామనారాయణ రెడ్డిని తీసుకువెళ్లిన కొమ్మి లక్ష్మయ్య నాయుడు. కొమ్మి లక్ష్మయ్య నాయుడుపై దాడికి యత్నించిన టీడీపీ నాయకులు వేలూరు కేశవ్ చౌదరి వర్గం. ఒక్కసారిగా రెండు వర్గాల మధ్య తోపులాట, పలువురికి గాయాలు. ఈ తోపులాటలో ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి కింద పడిపోయారని సమాచారం.